ఎవరు ఎవరు కాదని అంటున్నారు?
అయిన వేయచ్చు మరి, అయిన కూడా వేయచ్చు.
అయిన అయిన ఎందుకు అడుగుతలేము అని మీరు అనుకుంటున్నారు. మేము ఏం అడిగినాము అందరినీ? మాకు ఈ ఊర్లో ఎవరికైంది ఎవరికి కాదు మాకు పేర్లు తెలియదు కదా.
మొన్న ఆధార్ కార్డులో ఓలానికి
మేము మేము లిస్ట్ తెచ్చుకున్నామా?
పేర్లు పేర్లు ఉంటా ఉండే వరకే మాకు కాలేదంటే
కాదు, ఇప్పుడు రెండు లక్షల వరకు చేస్తున్నారు. రెండు లక్షల ఇరవై వేలు ఉంటే మీది ఇరవై వేలు కట్టుకోరి.
మన అయినాయి కదా మరి మన నేను కొద్దిగా
ఏమో అయినా ఇంకో తెచ్చుకొని పోతున్నా, రెండు బస్సులు
సరే నేను ఒక మాట కాదు కాదు ఎన్ని లోన్లు ఉంటాయి ఈ ఊర్లో చెప్పు.
మరి చెప్పు చూపి చూపి కాదు క్రాప్ లోన్ మాపైంది నేను తెచ్చుకోను చూపి నువ్వు ఎలా వేసినా మాకు
నువ్వు చెప్పు, ఇంత మాట్లాడుతున్నావు కదా, మీకు మీకెన్ని కావాలి కదా?
కావాలి ఇంకా
నువ్వు ఇంత లెక్క మాట్లాడుతున్నావు కదా, ఎన్ని లోన్లు ఉంటాయి?
ఏదో ఒకటి కాదు కాదు, మరి నాలుగేళ్ళ సంది రాలేదు అనుకో.
నేను కేసీఆర్ ముచ్చట చెప్పట్లేదు, ఎవరు కాదు. ఊర్లో ఎన్ని పాతవి కొత్తవి ఎన్ని లోన్లు ఉన్నాయి నేను అడుగుతున్నా.
ఓమ్మా కాదు, నువ్వు నువ్వు కాదు, గత గత నాలుగేళ్ల సంది రాలేదు, గతంలో ఎప్పుడు రాలేదు మరి ఎందుకో ఎప్పుడు రాలేదుగా.
పాతవి కొత్తవి కలిపి నేను చెప్పేది గతవి ఇప్పుడు రెండు కొండ కొండ కొడంగ అంటే వచ్చి ప్రతిసారి వస్తామా?
మరి ఇప్పుడు ఎందుకు వస్తారు? మరి రావాలా మరి రావాలి రావాలి మరి పోయినసారి ఎందుకు రాలేదు కేసీఆర్?
ప్రతిసారి ఏ రాకూడదా? రాకూడదని రూల్ ఉందా ఏమన్నా? పోయినసారి ఎప్పుడు కొండారెడ్డి kondareddypalli కాదు, నా కొడంగల్ పోయినామో లేదో చూడు.
అవునమ్మా, మా నాలుగు మా నాలుగు ఖాతాలు ఉన్నాయి, ఒక్క ఖాతా కూడా చేయలేదు, ఎందుకు అడగలేదు ఎందుకో?
కొడంగల్ పోయినాము కొడంగల్ పోయినాము ఈసారి ఇక్కడికి వచ్చినాము.
ఎందుకు
ఏం బాధ అయింది ఇప్పుడు వస్తే?
ఎందుకు రాలేదు, ఈసారి ఎందుకు వచ్చినావు అని
కాదు మరి కానోళ్ళని అడిగి బాగా అడిగి బాగా చేసా కాదు.
ఏం బాధ అయింది వస్తే ఇప్పుడు? బాధ అయింది ఒకటి కాదు, ఏం బాధ
మీ వల్ల మాకు వచ్చే పనులు కూడా వచ్చే పనులు కూడా పోయేటట్టున్నాయి.
కాదు. ఇప్పుడు నేను నేను రావడం వల్ల మీకు వచ్చిన కష్టం ఏంది, నష్టం ఏంది?
మీరు రానోళ్ళ కాడికే పోయి ఇది కాలేదు, ఎందుకు కాలేదు, ఆధార్ కార్డు ఆధార్ కార్డు మిస్టేక్ ఉంది ఉన్నోళ్ళది కాదు, రేషన్ కార్డు మిస్టేక్ ఉన్న వాళ్ళది కాదని చెప్తాను.
కాదు ఇప్పుడు ఆయన ఉన్నాడు నాకు తెలుసా రాలేదని. ఇప్పుడు నేను దానికి ఒప్పుకున్నాను కదా. మరి ఇప్పుడు నేనేమన్నా మేము వాదించిన నీతోటి ఏమన్నా?
రెండు లక్షల పదివేలు ఉంటే మీది పదివేలు కట్టుకోవాలి, ఆటోమేటిక్గా అవుతుంది.
నేను ఒక నాకు తెలుసా అది గైడ్ లైన్స్ లో నేను చెప్పనా?
అది చెప్తున్నారు కదా.
గైడ్ లైన్స్ లో ఉంది అది, నేను కూడా ఒప్పుకుంటున్నా కదా. మరి కాదని అంటే
మీరు ఏదో రెండు క్లిప్లు వీడియోలు తీసుకొని పోయి ఏదో షో చేస్తే మాకు వచ్చే పనులు కాకుండా చేస్తే ఎట్లుంటుంది చెప్పు.
రేషన్ రేషన్ కార్డు కాని వాళ్ళకి చెయ్యండి, రేషన్ కార్డు లేని వాళ్ళకి చెయ్యండి.
చేసుకుంటాం. అయ్యింది తీయమని కాగితాలు తీయమని చూపించేస్తా. ఆధార్ కార్డు క్లియర్ ఎవరు తప్పు?
పదేళ్ళు
నాదా
చేయించుకుంటారు.
చేయించుకోమని చెప్తున్నాం, మేము చేయించుకోకూడదని చెప్తున్నామా?
అరే ఇప్పుడు మీకు ఏం కష్టమైంది అంటున్నా.
ఏం కష్టమైందమ్మా, ఊరికనే గవర్నమెంట్ మీద దుబ్బేసి పోతే
ఊరికి వచ్చే కాదు, ఊరికి వచ్చే రైట్స్ లేవా?
ఊరికనే
kondareddypalli కి రాకూడదా?
రావద్దా, రావచ్చు, రావద్దని ఎవరు అంటలేరు.
మరి ఆయన చూడు ఎందుకు వచ్చిర్రు అని అంటే kondareddypalliకి ఎవరికి రాకూడదా?
రావాలనే ఉంది కానీ రావాలి ఎట్లా
ఆయన ఏం మాట్లాడుతున్నా, ఎందుకు వచ్చిర్రు అని అంటే
మరి ఇవి కూడా ఇవి కూడా అడగాలిగా.
పిలిపించిరి.
కాదు, ఇది కాదమ్మా,
నేను ఒక మాట చెప్తుంటావా? మే మాట మీద నేను ఈయన నిలబడి మాట్లాడతా. అందరినీ పిలిపించి కనీసం యాభై పర్సెంట్ వచ్చినాయి అంటే నేను ముక్కుకు నెలకు రాసిపోతా.
అందరు కాదు పిలిపించేది. ఒకటి యాభై పర్సెంట్ అని కాదు, నేను చెప్తున్నా సెవెంటీ పర్సెంట్ వచ్చినాయి, సెవెంటీ పర్సెంట్ వచ్చినాయి.
ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు కదా, నేను ఇప్పుడు మాట్లాడుతున్నా. సెవెంటీ పర్సెంట్ వచ్చినాయి నువ్వు అనిపించు, మీ ఊర్లో పెద్దలతో అనిపించు.
మిస్టేక్లు ఉన్నాయి, మిస్టేక్లు ఉన్నాయి.
నేను ఎత్తుకరా లిస్ట్ ఎత్తుకరా.
ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ నా పేరు అనిల్, నాదేమో బ్యాంక్, అరే పాస్బుక్ పాస్బుక్ లేవు, పాస్ పాస్బుక్ లేవు, పాస్బుక్ లేవు, పాస్బుక్ లేవు, ఒకటి ఉంది, ఆధార్ కార్డులేమో ఇది ఉంది.
అరే లిస్ట్ ఎత్తుకరావయ్యా, నువ్వేమన్నావు చెప్పు. డెబ్బై పర్సెంట్ అయినాయి అన్నావు కదా. తమ్మి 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 నేను ఒక్క మాట చెప్తాను తమ్మి,
టెక్నికల్ ఇష్యూ ఉందని చెప్పి ఐదు లోన్లు మావి రుణమాఫీ
లిస్ట్ లిస్ట్ చేసుకోరి.
ఒక్క మా నేనేమంటున్నా కదా తమ్మి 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 మీరు పెద్ద వచ్చినా నాకు తెలియదు, ఒకటి అడుగుతా.
అయినా కూడా ఐదు లోన్లు టెక్నికల్ ఇష్యూ ఉందని చెప్పి కాల్ చేయలేదు చేయలేదు. ఏమన్నా చూసుకుంటే చూసి చూపించుకోండి.
మీరు నాకు లిస్ట్ ఉందంటారు కదా, లిస్ట్ అయితే మీరే అంటారు కదా, నేను ఒప్పుకుంటా. నేను ఇంకొకరిని కూడా మాట్లాడను.
డెవలప్ అయిన పనులు కూడా మరి మరి మీరు అంటారు కదా
మీరు తెచ్చిర్రు, మేము నమ్మట్లే కదా. మేము తెచ్చుకుంటే మాకు మాకు ఇన్ఫర్మేషన్ ముప్పై ఏ ఉంది, మేము మేము ముప్పై పర్సెంటే ఉంది.
ఏది ఉన్నది? ఏది చూపి లిస్ట్ చూపి.
నేను చూపించే డెబ్బై ఉందని నేను చూపిస్తా.
ముప్పై నువ్వు అంటున్నావు కదా, నువ్వు అంటున్నావు కదా, నీ ముప్పై ముప్పై పర్సెంట్ చూపి.
నీ దగ్గర నువ్వు అంటున్నావు, నువ్వు చూపించు.
ఊకనే ఊకనే దుమ్మెత్తి పోస్తే అయిపోదు ఏదైనా కూడా.
ముప్పై కంటే ఎక్కువ వచ్చిందా? ముప్పై కంటే ఎక్కువ వచ్చిందా?
అవును, గత గవర్నమెంట్ లో ఎవరు కాలేదు, మరి ఎందుకు రాలేదు? ఎవరిని అడగలేదు?
గత ఒక్క నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు. గత కాదు కాదు అసెంబ్లీ విన్నావా?
టిఆర్ఎస్ గవర్నమెంట్ లో అంటే అంటే టిఆర్ఎస్ పార్టీకి వత్తాసు పలుకుతారా మీరు?
అసెంబ్లీ వినండి, మీరు గదొక్కటి నేర్చుకున్నారు, గదొక్కటి నేర్చుకున్నారు మీరు అంతే.
టిఆర్ఎస్ పార్టీకి వత్తాసు పలుకుతారా? ఏం నేర్చుకున్నారు? ఏం నేర్చుకున్నారు?
ఏదైనా ప్రజల పక్షాన మాట్లాడాలంటే టిఆర్ఎస్ పార్టీ అంటారు.
అవును, మరి ప్రతిపక్షాన్ని మరి గత పది సంవత్సరాలు రాలేదనుకమ్మా.
రావాలంటే రూల్ నా ఇష్టం ఉన్నప్పుడు వస్తా, మీరెవరండి?
నీ ఇష్టం ఉన్నప్పుడు వచ్చి ఊకనే గవర్నమెంట్ మీద దుమ్మెత్తి పోస్తే ఏమవుతుంది?
అంటే ఇప్పుడు ఇప్పుడు మీరు ఇంతమంది ఉన్నారు, అందరికి వచ్చింది అయ్యా రుణమాఫీ
ఊకనే ఓ రెండు క్లిప్పులు తీసుకోవాలి గవర్నమెంట్ మీద బురద చల్లాలి.
ఎవరు ఊర్లలో పెడతారు. నా ఊరికి రావద్దు అనడానికి ఇదేమన్నా వేరే ఊరా?
రేవంత్ రెడ్డి చేయాలి.
ఊరికి రావద్దు నువ్వు అంటున్నావు, ఊర్లో అంటున్నావు,
రాజ్యాంగం రాసుకుర్రా మీరు కొత్తగా ఈడ? నీ ఊరికి రావద్దు అనడానికి ఎవరు నువ్వు అసలు? నీ ఊరికి రావద్దు అనడానికి ఎవరు నువ్వు అసలు?
మేము ఊరికి రావద్దని అనలే,
ఇది నీ ఊరా?
రావద్దని అనలే
నా
ఊరికి రావద్దని అనలే.
రావద్దని అనలే,
ఊరికి ఎందుకు వచ్చావు? ఏ ఆగు, నువ్వు విన్నావా ఆయన అన్నది?
ఎవరన్నారు అంటూ
నువ్వు
రావద్దని అనలే.
అన్నాడు ఆయన, అన్నాడు.
విన్నావా ఆయన అన్నది? నువ్వు విన్నావా ఆయన అన్నది?
నువ్వు థర్టీ పర్సెంట్ అయింది అని అంటే నువ్వు ప్రూఫ్ చూపి అంటున్నా, ప్రూఫ్ చూపి అంటున్నా.
నువ్వు విన్నావా? నువ్వు విన్నావా ఆయన అన్నది? రాలేదు అని.
అంటే టిఆర్ఎస్ పార్టీకి వత్తాసు పలుకుతారు.
ఇదేనా మీకు నేర్పిన సంస్కారం? ఇద్దరు ఆడపిల్లల్ని బట్టి రౌండ్ అప్ చేసి నేర్పులు నేర్పిరా మీ సంస్కారం?
రౌండ్ అప్ చేయలే మేము, ఎందుకు వచ్చిరని అడిగినాం అంతే.
అవును, ఏం చేస్తారు?
రౌండ్ అప్ చేసి మీరు మీరు
ఏం సంస్కారం
కాదయ్యా,
షో
ఇదా?
ఏం
చేస్తున్నారు,
ఇదా?
చేస్తారు? ఏం
మీరు షో చేస్తారు.
ఇదా?
చేస్తారు? షో ఏ షో?
ఎవరు షో చేస్తారు?
అవును, రౌండ్ అప్ చేసింది
ఎవరు షో?
అరే నిన్నెవడు ఆగమన్నాడు?
నీకేం పని?
అవును, ఇంతమంది నువ్వు
నీకేం పని? నిన్ను అడిగినా?
నిన్ను ఆగమని చెప్పిందా?
నిన్ను ఆగ నిన్ను ఆగినామా?
ఏం పని అంటే మా ఊరు నువ్వు
నీ ఊరంటే రాజ్యాంగంలో ఎవడ ఎక్కడికైనా పోవచ్చు.
నిన్ను ఆపినా?
నీ ఊరని నువ్వు ఇష్టం వచ్చినట్టు.
అవును, రామనే చెప్పినావు, ఎందుకు వచ్చిరా?
నిన్ను ఆపినామా?
నువ్వు దబా ఇచ్చిర్రు, ఎవరు దబా ఇచ్చిర్రు?
ఒక నిమిషం ఆగు. నిన్ను ఆపినామా తమ్మి? నిన్ను ఆపినామా?
నిన్ను ఆపినా? నిన్ను అడిగినా? నేను
కాదమ్మా, నువ్వు
నిన్ను ఆపినామా చెప్పు.
నిన్ను అడిగినా?
అరే ఏం ఆపినావు?
నిన్ను ఆపినా?
నిన్ను
మమ్మల్ని ఎందుకు ఆపుతావు?
నిన్ను అడిగినా?
ఆపినా? నువ్వు ఆగినవా?
మరి ఎందుకు మరి మాతో ఆర్గ్యూ ఎందుకు?
ఎందుకు ఆగిరా మేము అన్నావా?
నిన్ను మాట్లాడమన్నానా?
ఎవరికి ఆపినా?
నిన్ను పిలిచి
ఎవరిని అడిగి? ఆయన ఆగిండాడా? ఆగితే అడిగి నా నువ్వెవరు చెప్పనికా?
గ్రామ యువకులం మేము.
గ్రామ యువకులైతే అడగొద్దని ఏడ ఉంది?
ఏంది ఏమడతారు?
బరాబర్ అడుగుతాం, బరాబర్ అడుగుతాం, అడుగుతాం.
ఏం అడుగుతారు? అదే ఓ రెండు క్లిప్పులు తీసుకొని పోయి ఏదో చేస్తే
రెండెందుకు మొత్తం తీసుకుంటాము. వంద వెయ్యి కడుపుంటే వెయ్యి తీసుకుంటాము. బరాబర్ అడుగుతాం. ఏం బాధ ఏం లేదు. అడగనీక మీకెందుకు బాధ అవుతుంది? ఆ మీకెందుకు బాధ అవుతుంది?
పదేళ్ళ సంది పదేళ్ళ సంది
మీకెందుకు బాధ అయింది?
మాకేం బాధ అది? రుణమాఫీ అయింది కాబట్టి
ఏం బాధ? అయినందుకు సంతోషంగా ఉంటుంది. మీకు కంగ్రాట్స్ చెప్తాం రుణమాఫీ అయినందుకు. ఆ పరి దొర్లుతున్నాం, బాధ అయి దొర్లుతున్నాం మేమే. అందుకే మమ్మల్ని ఇట్లా రౌండ్ అప్ చేసారు.
మరి ఊర్లో పని ఉంటది, పని ఉంటది ఊర్లో అన్నప్పుడు పని
ఏదైనా ఉంటే మాట్లాడాలి,
ఈడికొస్తావు, ఆడికొస్తావు, ఆడికొస్తావు.
ఉంటది. పొద్దున లే పొద్దున లేస్తే ఊరన్నప్పుడు పని ఉంటది.
ఇదేనా మీ అమ్మ నాన్న నేర్పిన సంస్కారం నీకు?
ఊరన్నప్పుడు నీకు సంస్కారం లేక నువ్వు వాడు ఆపి మాట్లాడినావు. ఏడా ఊరవతల ఊరవతల ట్రాక్టర్ ఆపి మాట్లాడినావు.
ఏది నిన్ను ఆపినా నేను?
అవును, మేము మాట్లాడతాము, మేము మాట్లాడతాము.
మా అమ్మ ఉన్నది ఆడ, మా అమ్మ ఉన్నది ఆడ.
ఆ సంస్కారం కాదు, మేము మాట్లాడతాం,
మరి నువ్వు అంటున్నావు సంస్కారం గురించి,
ఆడపిల్లల వెనకాల
అది
సంస్కారం
బండ్లేసుకొని తిరగడం
మేము
గురించి నువ్వు
సంస్కారం.
మాట్లాడతాం. మా వెనక ఎందుకు
మాట్లాడుతున్నావు కదా,
నువ్వు నేను మాట్లాడుతున్నా, వెనకాల ఎవడు
తిరుగుతున్నారు?
మాకుంది సంస్కారం. నీకు సంస్కారం లేక నువ్వు ఆడ
తిరగమన్నాడు? వెనకాల ఎవడు తిరగమన్నాడు?
ఏదైనా ఉంటే మంచి
మాట్లాడినావు,
నిన్ను
తీసుకోవాలి, చెడు
నువ్వు ఆడ మాట్లాడినావు ట్రాక్టర్
ఆపినా?
తీసుకుపోయి మాకు వచ్చే పనులు కానీ దుమ్మెత్తి చేస్తే ఎట్లుంటది?
ఆపి. ఆడ మా అమ్మ ఉంది, ఆడ మా అమ్మ ఉంది, నువ్వు ఆపిన ట్రాక్టర్లో మా అమ్మ ఉన్నది. ఆ నువ్వు ఊరు బయట ట్రాక్టర్
ఏమైంది అయితే కొట్టినామా ఇప్పుడు మీ అమ్మనేమన్నా?
నువ్వు చెప్పుకోవాల్సింది మీ అమ్మతో మాట్లాడకు అని.
ఆపినా మా మిమ్మల్ని ఏమైనా కొట్టినావా?
ఇప్పుడు మేము అడిగేసి వచ్చినాము.
మిమ్మల్ని ఏమైనా హరాజ్ చేసినామా మేము?
ఆ హరాస్మెంట్ నేను అన్నారా ఇప్పుడు?
కాదు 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 కాదు,
నువ్వు అంటున్నావు కదా
ఏది
ఒక నిమిషం ఆగు.
హరాస్మెంట్ చేస్తున్నారు అందరు, ఇంతమంది గుంపు కూడి
హరాస్మెంట్?
మీ అమ్మ ఉంది అన్నావు
అరే
అని హరాస్మెంట్ చేస్తున్నాం చేస్తున్నావు
కదా, హలో హలో, మీ అమ్మగారు ఉంది అన్నావు కదా, ఓ
తెలుగుగా మాట్లాడకు, ప్రతిదీ రికార్డ్ అయింది.
అవునుంది.
తెలుగుందా?
మాట మాట్లాడొచ్చినా కానీ మళ్ళీ ఆ వెనకాల మేము ఇప్పుడు పోయినామా?
మేము కూడా మరి ఇంకా ఏం రాలేమ్మా. గ్రామ పంచాయతీ ఉంది, కావాలంటే చూడదు గ్రామ పంచాయతీ kondareddypalli గ్రామ పంచాయతీ.
ఆ ఏందే ఆగు మరి, నేను వేరే దగ్గరకు పోతా, ఆడికి వస్తే చెప్తా.
అది టెంపుల్,
మరి రాకు మరి,
రాకు.
ఆడ మిల్క్ సెంటర్ ఉంది,
ఈసారి రాకు మా వెనకాల,
ఇప్పటికి మూడు సార్లు
ఆడ మెడికల్ షాప్
నా మా
మూడో దగ్గర
ఉంది.
వెనకాల రాకు
అటు
చూసినా నిన్ను నేను.
ఈసారి.
పోతే అటు పోతే ఆడ గ్రామ పంచాయతీ వర్క్ నడుస్తున్నాయి.
కరెక్టే.
ఆ
డెవలప్మెంట్ పనులు కూడా తీసుకోవాలి కదా,
ఓ దగ్గర మాట్లాడితే రారు ఎందుకు?
మేము రమ్మన్నామా?
మీకేం పని?
ఎంత
ఏం పని?
డెవలప్మెంట్ కూడా తీసుకోవాలి కదా.
సెక్యూరిటీ చేయమన్నామా మేము?
హంగామా ఏం జరిగిందండి? మీరు చేసిర్రు, మీరే మీరు చేసిర్రు.
హంగామా మీరు చేస్తున్నారు, మీరు వచ్చే వచ్చే పనులు మా మా ఊరికి వచ్చే నిధులు రాకుండా చేస్తారు, వచ్చే నిధులు రాకుండా చేస్తారు.
ఏం నిధులు ఆపినా? ఎట్లా ఎట్లా ఆగుతాయి? ఎట్లా ఆగుతాయి నిధులు?
ఊకనే గవర్నమెంట్ మీద బురద చల్లాలి, రేవంత్ రెడ్డి మీద బురద చల్లాలి.
ఎట్లా ఆగుతాయి? ఎట్లా ఆగుతాయి? ఎట్లా నిధులు ఆగుతాయి? అంటే మీడియా వాళ్ళు వస్తే నిధులు ఆగుతాయా?
అవునమ్మా, పదేళ్ల సంధి పది సంవత్సరాల సంధి ఏముంది కాలేదు, ఎవరిది కాలేదు.
మీడియా వస్తే నిధులు ఆగుతాయా? ఒకటి అడిగింది చెప్పు. మీడియా వస్తే నిధులు ఆగుతాయా?
అవును, మరి వచ్చే పని
చెప్పు, ఆ మాట చెప్పు నువ్వు. మీడియా వస్తే మీడియా వస్తే నిధులు ఆగుతాయా?
ఊకనే గవర్నమెంట్ మీద బురద బురద చల్లొద్దు, బురద చల్లొద్దు.
నేను అడిగిన దానికి చెప్పు. మీడియా వస్తే నేను అడిగిన దానికి సమాధానం చెప్పు.
గత గవర్నమెంట్ లో ఎందుకు రాలేదు?
నేను అడిగిన దానికి సమాధానం చెప్పు.
గత గవర్నమెంట్ ktr గవర్నమెంట్ లో ఎందుకు రాలేదు?
మీడియా వస్తే నిధులు ఆగుతాయా? నేను అడిగిన దానికి చెప్పు.
ఎందుకు రాలేదు?
నువ్వు చెప్తే నేను రాను కదా, నా ఇష్టం అది. నువ్వు నేను నువ్వు చెప్తే నేను ఎందుకు వస్తా?
నీ ఇష్టం అంటే ఊకనే బురద చల్లితే అయిపోతుందా?
అంటే నీ ఫోన్ చేసి నీ పర్మిషన్ తీసుకొని మరి నువ్వు ఎట్లా అడుగుతున్నావు?
పర్మిషన్ తీసుకొని రావాలంటే మంచి కూడా ఉంది, మంచి కూడా అయింది.
మరి నువ్వే మంచిగా అడుగుతున్నావు. ఇప్పుడు చెడేం అడిగినాం?
వంద కోట్ల నిధులు రిలీజ్ అయింది.
ఏమంత అంత మరి చెప్పు, కథ తీసుకుంటా.
మా రేవంత్ రెడ్డి సార్ సీఎం అయిన తర్వాత వంద కోట్లు వంద కోట్లు శాంక్షన్ అయింది.
మరి చెప్పుకో, నీకేం బరువైంది?
గ్రామ పంచాయతీ అది కూడా వేయాలి, మళ్ళీ కట్ చేయొద్దు, కట్ చేయొద్దు, అది కూడా వేయాలి.
చెప్పుకో, ఏం బరువైంది? బరువేమైంది చెప్పనికా?
చెప్పింది కూడా మంచి కూడా వేయాలి. బీసీ భవన్ కడతారు, గ్రంథాలయం కడతారు, హాస్పిటల్ కడతారు, గ్రామ పంచాయతీ కడతారు, స్కూల్ బిల్డింగ్ కడతారు.
అరే మరి మరి వీళ్ళందరూ మాట్లాడతలేరు ఎందుకు? మరి నువ్వు ఒక్కరిమే మాట్లాడుతున్నావు. వీళ్ళందరికీ ఆనందంగా ఉంటే ఎందుకు మాట్లాడరు?
అందరు కడతలేవుగా నువ్వు.
మరి పెద్దోళ్ళు ముసలి అందరిని అడుగుతున్నా, ఏం అడగలేదు అసలు?
ఏడ అడుగుతున్నావు? ఎవరెవరు కాలేదు, ఏం కాలేదు.
నిన్ను ఎవరిని అడిగిండ్రు?
మీరు షో చేస్తారు వీడికి వచ్చి.
ఏం షో చేసిరయ్యా? నువ్వు డిస్టర్బ్ చేసినంత మాత్రం అడగకుండా ఊకోమాట, గుర్తుపెట్టుకో.
నువ్వు డిస్టర్బ్ చేయకుండా ఏదున్నా కూడా మీరు
లేడీస్ వెనకాల పడి ఇష్టం వచ్చిన లెక్క మాట్లాడు మా వెనకాల ఎందుకు వచ్చారు మీరు? మా వెనకాల ఎందుకు వచ్చారు మీరు అసలు?
ఎంకలు ఎవరు వచ్చారు?
ఎవరు? ఇదేంది మూడో జాగా?
మేము పొలం దిక్కుపోతున్నాం.
ఇది మూడో జాగాలకి మా వెనకాల పడుకుంటూ వస్తారు.
సరే, మీకు అవసరమైంది దేనికి
ఎందుకు వస్తారు మీరు?
గ్రామ పంచాయతీ
అవసరమైంది మీకు దేనికి?
నాకేనన్నా తిరగొచ్చు రాజ్యాంగంలో, నీకు నువ్వేంది అడిగేది?
మాకు కూడా రాజ్యాంగమే ఉంది మరి.
నువ్వేంది అడిగేది?
అంబేద్కర్ అందరికి రాసి ఒక్కనాడికి ఏం రాయలే మరి.
ఏ ఊర్లో ఎవరికన్నా తిరగొచ్చు, ఏ ఊర్లో ఎవరైనా తిరగొచ్చు. నీ ఊరా ఇది?
మరి
రాజ్యాంగం ఒక్కరి కొరకే
నీ ఊరా ఇది?
మా ఊళ్ళో మేము తిరుగుతున్నాం, మా ఊళ్ళో మేము తిరుగుతున్నాం, మీ ఊరికి రాలేగా మేము.
రావద్దన్నాడు బోర్డు పెట్టారు ఎవరన్నా? నీ ఊర్లో నీకు తిరగమంటే నీ చెల్ల నీ అక్క వెనకాల కూడా గిట్లనే వచ్చి రమ్మను.
అందరు తిరుగుతారు మరి. అందరు నీ మీ మీ ఊరికి వచ్చి తిరుగుతున్నామే, ఏం తిరగట్లేగా.
ఆ ఆ నీ ఆడపిల్లలకు
అంటే రావద్దని రూల్
మా ఊళ్ళో మేము
అన్యాయం, బయట ఆడపిల్ల
ఉందా?
తిరగొద్దా?
రావద్దా?
మీరు మీ ఊరికి రావద్దా?
మా ఊరికి
ఆహా, మేము
చెప్పుర్రి, చెప్పుర్రి,
మా ఊళ్ళో మేము తిరగొద్దా?
మాలాంటి వాళ్ళు రావద్దా?
అదే చెప్పుర్రి, అదే చెప్పుర్రి.
ఒకటే
నీ ఊర్లో ఏమన్నా తిరగొచ్చు కానీ ఆడపిల్లల వెనకాల తిరగొద్దా?
ఎంతసేపు నువ్వు ఒకటే మాట్లాడుతున్నావు. ఓ అమ్మా, ఓ అమ్మా, ఒకటే నువ్వు అడిగేది ఒకటే.
నా వెనకాల తిరగొద్దా?
ఆడపిల్ల ఆడపిల్ల ఆడపిల్ల.
నీ ఊరికి రావద్దా?
ఒకటే ఒకటే నువ్వు ఆడపిల్ల ఆడపిల్ల.
ఏంది ఏంది?
మీరు ఉన్నారు కదా, వాళ్ళిద్దరే ఉండ్రు, మీరు కెమెరామ్యాన్లు ఉన్నారు కదా, మిమ్మల్ని కూడా చూపిస్తాం.
ఏంది ఇప్పుడు వాళ్ళు మేము ఆపితే ఆగలే, మీరు మాట్లాడతారు అమ్మ అంటేనే ఆగారు.
మీరు ఆపి మాట్లాడిరు పనిచేటోళ్ళు వాళ్ళందరికీ.
మేము మేము ఆపలే, నువ్వు చూసినావా? మేము ఆపడం అడుగు నడు, మీ మమ్మీ ఉందన్నావు కదా, నడు నడు.
అవును, మీరు ఆపి మాట్లాడిరు, మీరు ఆపి మాట్లాడిరు.
ఇది ఇది రేవంత్ రెడ్డి ఇలాకా అయిన kondareddypalliలో యువకులని చెప్పుకుంటే వాళ్ళు మీడియా మీద ఏ రకంగా దౌర్జన్యం చేస్తారో చూడాలి. వాళ్ళ క్లిప్స్ తీశారనేసి కెమెరాను కూడా ధ్వంసం చేసే ప్రయత్నం చేస్తారు. మీరు చూడొచ్చు. ఇక దీనికి సమాధానం ఏం చెప్తారు? ఏ రకంగా ఆడపిల్లలు వస్తే ఆడపిల్లలు బెదిరిస్తున్నారు, కెమెరా గుంజుకుంటున్నారు, కెమెరాని ధ్వంసం చేస్తున్నారు. ఒక్కసారి మీరు చూడండి, ఇది ఒక్కసారి. ఏం రేవంత్ అన్న ఇదే కరెక్టా? ఇట్లా ఏనా బిహేవ్ చేసేది? కెమెరాలు నేలకేసి కొడుతున్నారంటే ఎందుకంత భయం వీళ్ళకి? ఇగో ఇతని మీద దయచేసి ఒకసారి చూడండి.
ఇతను ఇతను చిప్పులు లాక్కొని కెమెరాలు లాక్కుంటున్నాడంటే ఒక్కసారి చూడండి. kondareddypalliలో ఏంటో వీళ్ళు యువకులంట, వీళ్ళు చేసే దౌర్జన్యం ఒక్కసారి చూడండి. చూడండి, ఒక లేడీ జర్నలిస్ట్ మీద ఒక లేడీ జర్నలిస్ట్ మీద చిప్పులు లాక్కొని అది ఇవ్వడానికి ఎట్లా చేస్తుండో ఒకసారి చూడండి. ఇవ్వండి, మీరు చిప్పు ఎట్లా తీసుకుంటారు? ఇగో చూడండి ఒకసారి, ఇగో kondareddypalliలో చూస్తున్నది వీళ్ళు చూడు ఒకసారి, చెప్పు తీసుకొని ఇవ్వకుండా కెమెరాల కోసం దౌర్జన్యం ఏమంటిస్తలేరు. చెప్పి చెప్పి ఫస్ట్ చెప్పి ఇగో ఇంత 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 ఘోరంగా చేస్తున్నారు చూడండి ఒకసారి. లేడీ వీళ్ళకంటే వీడియో చూపించాలంట, వీళ్ళకంటే వీడియో చూపించాలంట.
నిన్ను చూపిస్తాం కెమెరా. లేడీస్ ఎవరు కదా, మీరు సెన్సూర్ కదా, మిమ్మల్ని చూపిస్తామని చెప్తున్నాము.
కెమెరాలు కెమెరాలను ధ్వంసం చేసే ప్రయత్నం చేస్తున్నారంటే ఏం దాగి ఉంది ఇక్కడ?
సెన్సూర్ కదా మరి మీరు,
ఏం దాగి ఉంది kondareddypalli షో అట?
సెన్సూర్ కదా మరి మీరు.
మొత్తం ఒక మూకని ఒక ఒక మూకని ఒక మూకని మందని పంపించేసి ఈరోజు వాళ్ళు ఎవరో రాని వాళ్ళు రాలేదని చెప్తుంటే అసలు వీళ్ళకేంటి?
మీరు వచ్చి అడగాలనా లేదా? ఏం మాట్లాడతారు మేడం మీరు? ఎవరు పంపించలే, మేము రైతులం. మమ్మల్ని ఎవరు పంపించాలి? మేము రైతులం.
ఒకసారి చూడండి, అక్కడ ఉన్న అక్కడ ఉన్న ఇగో జర్నలిస్ట్ వాళ్ళు వాళ్ళు మాట్లాడుతున్న మాటలు ఒకసారి చూడండి.
టిఆర్ఎస్ పార్టీ వత్తాసులా ktr పంపించిన మిమ్మల్ని? ktr పంపించిన గత పది సంవత్సరాల సంధి రాలేదు, ఇప్పుడు ఎందుకు వచ్చి షో చేస్తారు మీరు?
ఒకసారి సీనియర్ జర్నలిస్టులు అక్రిడేషన్ ఉన్న జర్నలిస్టులను వాళ్ళు ఏ విధంగా బిహేవ్ బిహేవ్ చేసి మాట్లాడుతున్నారో
ktr పంపించిందా?
పది సంవత్సరాల నుండి రేషన్ కార్డులు ఇవ్వలేదు మరి మీకు రాలేదు, పింఛన్లు ఇవ్వలేదు
ఒకసారి చూడండి. ఒకసారి చూడండి, ఆ ఆ ఇంటికి ఈడికి ఎంత దూరం ఉందో ఒకసారి నేను మళ్ళీ మీకు చూపిస్తాను. రేవంత్ రెడ్డి ఇంటి దగ్గర మేము ఆగి అడిగినంత మాత్రాన వీళ్ళు బిహేవ్ చేస్తున్న విధానం ఒక్కసారి చూస్తే అర్థమవుతుంది. ఒక్కసారి చూడండి, అసలు ఈ ఊరికి వచ్చే అర్హత మీకు లేదు, మీరు ఎట్లా వస్తారు ఊరికి అనేసి మీకు మళ్ళీ చూపిస్తా. ఒక రౌడీ ముక్కల్లాగా రౌడీలాగా బిహేవ్ చేస్తూ ఆడపిల్లలైన మమ్మల్ని కూడా చూడకుండా జర్నలిస్టుల మీద, అటు సరిత ఒక సీనియర్ జర్నలిస్టు, నేను ఒక సీనియర్ జర్నలిస్టు, కనీసము సమస్యలని వెలికి తీయడానికి వస్తే ఎట్లా మా మీద దౌర్జన్యం చేస్తారో ఎట్లా దాడి చేస్తారో ఒక్కసారి చూడరు, మీకు అర్థమవుతుంది. అంటే ఈ ఊరికి ఒక న్యాయమా? అంటే ఈ ఊర్లో ఉన్న వాళ్ళు అక్కడికే భయపడుతున్నారు. రుణమాఫీ గురించి అమ్మ రాకపోయినా కూడా వచ్చినాదని చెప్తాము, ఎందుకనంటే మా మీద వీళ్ళు అటాక్ చేస్తారని చెప్పి. ఇది సమస్య. ఒకసారి చూడండి, అంటే ఎవరు రావద్దట. ఇదేనా రేవంత్ అన్న? అంటే అడిగే స్వేచ్ఛ లేదా ఎవరిని? ఎవరైనా వచ్చి మాట్లాడితే మాకు బీఆర్ఎస్ అని ముద్ర వేస్తారు. రేవంత్ అన్న మీకు తెలీదా? వాళ్ళకి తెలీదు. రేవంత్ అన్న ఐదేళ్ల పాటు మీతో ఉండి మేము జర్నలిజం చేసినాం కదా, వీళ్ళకి తెలియదా?
మాతో ఉండలే, బీఆర్ఎస్ తో ఉండి జర్నలిజం చేసిరు మీరు.
మీతో కాదు.
మేడం మేము రైతులం, మేడం మేము రైతులం.
బీఆర్ఎస్ తో ఉండి జర్నలిజం చేసిరు మీరు.
మీరు మాట్లాడేది కరెక్ట్ మాట్లాడండి. నువ్వు వచ్చింది ఏంటికి వచ్చినావు?
బీఆర్ఎస్ తో ఉండి జర్నలిజం చేసిరు మీరు.
నువ్వు వచ్చింది ఏంది? నువ్వు చేసే పరిస్థితి ఏంది?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
బీఆర్ఎస్ తో ఉండి జర్నలిజం చేసిరు మీరు.
కరెక్ట్ మాట్లాడాలి, కరెక్ట్ మాట్లాడని చెప్తున్నావు.
బీఆర్ఎస్ తో ఉండి జర్నలిజం చేసిరు.
కెమెరాల మీద.